ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కేసీఆర్తో ఇంటర్వ్యూ. దళితుణ్ణి ముఖ్యమంత్రి ఎందుకు చేయలేదు? 3 ఎకరాలు ఇద్దామని. మరెందుకు ఇవ్వలేదు? డబుల్ బెడ్రూమ్ ఇద్దామని, అది కూడా ఇవ్వలేదు కదా. ఇంటికో ఉద్యోగం ఇస్తే వాళ్లే కట్టుకుంటారని ఇవ్వలేదు. మరి ఉద్యోగాలు కూడా లేవు కదా. కేజీ టు పీజీ ఇచ్చి వాడికి ట్రైనింగ్ ఇచ్చాక ఇస్తాం. ఎప్పటి నుంచి ప్రవేశపెడతారు? బంగారు తెలంగాణ అవగానే. బంగారు తెలంగాణ ఎప్పుడవుతుంది? ప్రాజెక్టులు పూర్తి కాగానే. ప్రాజెక్టులు ఎప్పుడు పూర్తవుతాయి? చంద్రబాబు కుట్ర చేస్తుండు. మరి మీరేం చేస్తున్నారు? మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా ఇస్తున్నాం. నీళ్లెక్కడా రావడం లేదు కదా. మిషన్ కాకతీయ పూర్తి కాగానే చెరువుల నిండి నీళ్లు పుష్కలంగా అందుబాటులోకి వస్తాయి. మిషన్ కాకతీయ ఎందుకు పూర్తి చేయలేకపోయారు? అక్రమ కట్టడాలు తొలగించాలే. మరి అక్రమ కట్టడాలు తొలగించలేదు కదా. ఆంధ్రోళ్ళు గోల పెడుతుర్రు. మీరు వాళ్ళని తెగ తిడుతున్నారు కదా. లే, నేనెందుకు తిడతా? నాకేమన్నా పిచ్చా? వాళ్ళ కాళ్లల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితో తీస్తా. మరి వాళ్లే తెలంగాణ ద్రోహులు అంటారుగా. ఉద్యమ సమయంలో లక్షంటం. లక్షంటే గుర్తుకొచ్చింది, రామోజీ ఫిలిం సిటీని 1,00,000 నాగళ్లతో దున్నుతామన్నారుగా. అన్ని ట్రాక్టర్లు దొరకలే. ఎన్నున్నాయో లెక్కేద్దామని కొంగర్ కలాన్లో మీటింగ్ కి ట్రాక్టర్ ర్యాలీ పెట్టించినా లచ్చ రాలే. మరి తర్వాత మీ ప్రోగ్రాం? ట్రాక్టర్లు లేకపోతే ఏమైంది? ఇంటింటికి బర్రెలు గొర్రెలు ఇచ్చినాం. వాటిని అక్కడికి తోలి రామోజీ ఫిలిం సిటీని స్వాధీనం చేసుకుంటాం. బర్రెలు గొర్రెలు ఇవ్వడంలో ఆంతర్యం ఇంకా అర్థం కాలే. <laughs>